తిను.
ఊడిపోతుంది.
ఏమైంది నీకు? ఊడిపోతుంది కాదే, నోరు ఊరిపోతుంది అనాలి. నేను ఎక్కేసాం, పిల్ల కాకులు కింద వెయిటింగ్. చాలా ఇయర్స్ అయినా టేస్ట్ చేసి. నువ్వు హ్యాపీయా?
Happy.
Happy. నువ్వు?
Subscribe please.
Hi friends, welcome back to Lucky Vlogs Araku. తమిళ్లో చూసారు కదా, చాలా డేస్ అయిపోయింది, ఇయర్ డేస్ కాదు ఇయర్స్ అయిపోయింది because తినడం మానేసి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Video will be entertaining. Comedy చెప్తాను చూడండి. నేను జస్ట్ మా వీధి పిల్లలకి ఏమన్నానంటే ఇలా నేరేడు పళ్ళుకి వెళ్దాం ఇలా అని చెప్పాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం ఎంత అవుతుంది తెలుసా? Early morning six thirty seven అయింది. నేను పడుకో ఉన్నాను, వచ్చి లేపేశారు. చూడన్న పిల్లలు ఎలా రెడీ అయ్యారో చూపిస్తాను.
Hi.
A A Nandini F C.
Hi. Hi.
So early morning చూస్తున్నారు కదా, నేను జస్ట్ అదో కనిపిస్తుంది కదా నేరేడు చెట్టు, అక్కడికి వెళ్ళి నేరేడు పళ్ళు కోద్దామని చెప్పాను. వీళ్ళు వచ్చి ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయారు, ఎక్కడో పార్టీకి ఫంక్షన్కి వెళ్ళినట్టు వస్తారు. పిల్లలతో ఇలాగే ఉంటుంది ఇంట్రెస్టింగ్గా. నందిని, ఇప్పుడు చెట్టు నువ్వే ఎక్కుతావా?
నేను ఎక్కను.
ఎందుకు?
నేను ఎక్కలేను.
ఏ రింగులు నువ్వు, జెస్సీ,
నేను ఎక్కను. నేను ఎక్కను.
ఎఫ్సి నువ్వు, వైరే.
నేను ఎక్కను. నువ్వే ఎక్కాలి.
నేను చూస్తున్నారు నైట్ అంతా చాలా బీభత్సంగా వర్షం పడిపోయింది. అరకులో క్లైమేట్ ఇలా ఉంటుంది. అండ్ ఇదో వాళ్ళు ఎవరెక్కరు, నేనే ఇప్పుడు ఎక్కుతాను ఆ చెట్టు పైకి, because పిల్లల కోసం చేస్తున్నాం ఇది. నేను చూస్తున్నారు కదా చెట్టు చాలా పెద్దది ఉంది అండ్ మనమే ఇప్పుడు పైకి ఎక్కాలి, ఎందుకంటే పిల్లలకి సరదాగా చెప్పింది తీసుకొస్తాను, వాళ్ళు నిజంగా సీరియస్గా వస్తారు. అండ్ ఇదో చుట్టుపక్కల క్లైమేట్ చూపిస్తాను చూడండి. అండ్ ఎర్లీ మార్నింగ్ ఇంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట మా నూరు కాసు. వెయిట్ చేస్తున్నారా?
నేను చేస్తున్నాను.
దేనికి? ఇప్పుడు పైన ఎవరు ఎక్కుతారు?
నువ్వే.
ఏటి బావా?
అదిగో నేను
అవును బావా, పైకి ఇప్పుడు ఎక్కాలి.
నువ్వే బావ. నువ్వే ఎక్కువ.
ఏటి కొమ్మ తెంపలే? చూడు పడిపోయి ఉన్నాయి
నేను ఈ రాళ్ళకి
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదిగో ఇప్పుడు ఈ చెట్టు పైకి మనమే ఎక్కాలి. Heavy task. వెళ్ళాం, వర్షం పడింది కదా, జారిపోయింది, అందుకే నిచ్చెన కోసం వచ్చాం.
చెప్పులు పట్టు.
నిజంగా హెవీ టాస్క్ అంటే ఇదే. అనవసరంగా ఉదయం ఉదయం పిల్లలకి నేరేడు పళ్ళు కోసిస్తానని చెప్పి వాళ్ళు హ్యాపీ నడుచుకొని వెళ్ళిపోతున్నారు. నాకు ఇంత పెద్ద నిచ్చెన మోయిస్తారు. వెళ్ళిపోను.
ఓ ఇది బాగుంది కదా ఇది. జెస్సీ కమాన్ క్యాచ్.
జామని పట్టుకున్నా.
ఒరే నిజం జాగ్రత్త పట్టుకోండి, జామ్ కాదే ఇటు పక్క పట్టు. అది very good boys, good girls sorry.
బాయ్గా
నేను ఎక్కేసాం, పిల్ల కాకులు కింద వెయిటింగ్. చెప్తున్నాను, ఇది వాటర్ ఉంది, దీనివల్ల నేను ఇదిగో నేను ఇచ్చిన హెల్ప్ తీసుకొని ఎక్కాను. అండ్ నాకు పై పైన ఉన్నాయి, నేను కొంచెం చీకట్లో ఉంది కదా, పైన ఎక్కి చూపిస్తాను, బట్ కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. మా నాయన పైన అయితే ఎక్కింది కానీ చాలా భయం వేస్తుంది. కానీ వర్షం పడింది కదా, నాకు కూడా భయం వేస్తుంది. చాలా ఇయర్స్ అయింది చెట్టు ఎక్కి. వాళ్ళకేమో ఎవరు మా నాయన పిల్లలు అందరూ వస్తున్నారు, నాకు మాత్రం చాలా భయం వేస్తుంది ఇంత పైన ఎక్కుతున్నాను నేను. అండ్ జారిపోతే కిందకి వెళ్ళిపోతాం, అది బాధ. చెట్టు చూస్తే అంత పైకి వెళ్ళాలి మనం, అక్కడికి వెళ్తే బోల్డ్ గుత్తులు ఉన్నాయి. నిజంగా హెవీ టాస్క్ అయిపోతుంది. పైన అయితే ఎక్కడం చేసాను కానీ చాలా భయం వేస్తుంది నాకు, అందుకే ఇదిగో సపోర్ట్ తీసుకొని నించో ఉన్నా, ఎందుకంటే మొత్తం జారిపోయి ఉంది. I mean వర్షం పడింది కదా, తెలియదు. రే అలా జారిపోతారు మీరు, చిన్నోడా పట్టుకో ఇదిగో. ఒరే మీ కిందకు వస్తే ఇస్తాను బాబు. ఒరే వాళ్ళకి తెలుగులో చెప్పురా, అది జారిపోతారని చెప్పు అక్కడ. నిన్న అయింది, పట్టుకో పట్టుకో, పర్లేదు జాగ్రత్త. చాలా ఇయర్స్ అయినా టేస్ట్ చేసి.
హిందీ రాదు. ఇదిగో దీనికి వచ్చి చెప్పు.
చిన్నప్పుడు ఇది తిన్నాను, నేట్ చేసాను తెలుసా. నాలుగు చూడు ఎవరిది బ్లూ ఉంది అవును, చాలా బాగుండే. అండ్ ఇది కనిపిస్తుంది కదా, ఈ కొమ్మల దగ్గర నుంచి తీసి కిందకి ఇవ్వాలి. పిల్లలు వెయిటింగ్.
నేను కొంచెం
అండ్ అవతల అవతల పైన అంతా గుత్తులు ఉన్నాయి కానీ మనం అంత డేంజర్ చేయలేం, because చెప్పాను కదా ఆల్రెడీ చాలా పైకి ఉన్నానని. ఓకే వెయిట్ కోద్దాం. అండ్ ఈ ఒక్క చెట్టుకే ఎక్కువ బ్లాక్గా వచ్చినాయి అన్నమాట. చుట్టుపక్కల ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, అవతల పక్కన ఏడు చెట్లు ఉన్నాయి, యువతల పక్క ఉన్నాయి కానీ బట్ ఇక్కడే బ్లాక్గా ఉన్నాయి. నేను చూస్తున్నారు కదా ఇది గుర్తు బాగుంది.
నైస్. ఇదిగో చెప్పాక ఇంత జారుగుంది, అది మనం అక్కడికి వెళ్ళాలి. కిందకి ఎలా వెళ్తానో కూడా తెలీదు, బట్ ఇప్పుడు ఎలా అయినా అక్కడికి వెళ్ళాలి. ఫైనల్లీ కోతి కొమ్మ is ready. సక్సెస్ఫుల్గా వస్తారు. ఇక్కడ ఉండే కిందకి ఇంత పైకి వీడియో టేకింగ్ ఎవరు రారు. బ్లాక్గా ఉన్నా తెంపుకోవాలి. నా హ్యాండ్ చూస్తున్నాను ఫుల్. ఇంకా వేరే వాళ్ళు వచ్చారు.
చొక్కా చల్లేస్తున్నాడు.
బాబు ఇదిగో ఇచ్చే వాళ్ళకి, ఇచ్చే ఇచ్చే ఇది కూడా ఇచ్చే, ఇదిగో ఇవి కూడా ఇచ్చే. వాళ్ళకు వెళ్ళిపోతానంటే ఉండమని చెప్తారా, తిద్దాం. ఇదిగో ఇచ్చే ఇవి కూడా. అమ్మా సక్సెస్ఫుల్గా కిందకు వస్తాం. అండ్ అలా మొత్తం జారిపోతుంది. ఎలా వచ్చింది తెలుసా? కొమ్మలో కప్పలా జారి కిందకు వచ్చాను. ఇక్కడ ముళ్ళు గట్టు స్మాష్ అయిపోయి చేతికి. అండ్ అది ఈ పిల్లకాకులు హ్యాపీనెస్ కోసమే. ఓకే జెస్సీ, ఇన్ని కోసాను కదా. ఓకే ఇప్పుడు అవన్నీ నీట్గా తిందాం.
నాకు వచ్చాను అనుకుంటా.
బాగుందా?
బాగుంది. బాగుంది.
బాగుందా లేదా?
బాగుంది.
రెడీయా? జెస్సీ కరబడి
నువ్వే కనిపెట్టు.
చూడు, బాగా స్కిన్ కలర్ చూడు. ఏంది నీది? అయిపోయిందా? రెడీయా?
రెడీ. నాకు నోరు ఊడిపోతుంది.
కమాన్ తినండి తిన్. ఏమైంది నీకు?
నోరు
ఊడిపోతుంది కాదే, నోరు ఊరిపోతుంది అనాలి. ఆ తినండి తినండి. పండు తింటున్నావా? తిను. బాగుందా? ఏ నాలుక. Eating with childrens it's a special feeling. నిజంగా బాగుంటుంది కదా. చిన్నప్పుడు మేము ఈ చెట్టు ఎక్కి ఆడుకునేవాళ్ళు. అంటే వీళ్ళంత కాదు, కొంచెం పెద్ద ఉన్నప్పుడు. తినండి రా మీరు తినండి. You continue చేస్తే హ్యాపీ హ్యాపీ కైరీ.
హ్యాపీ, full happy, happy,
మీరు పైకి ఎక్కి తెంపితే హ్యాపీనే. నువ్వు హ్యాపీయా?
happy.
Happy. నువ్వురా? తినేసారా?
రేపు కూడా.
ఎక్కడ? ఒకరోజు ఆ చెట్టు ఎక్కడానికే నాకు స్మాష్ అయిపోయింది రోజు అంటే. సరే సరే, వాటర్ వాటర్ తాగండి.
Subscribe please.
And video చూసారు కదా, నచ్చింది కదా. అండ్ ఒక యాక్టివిటీ పిల్లలతో ఈరోజు ఈ రోజు అయితే ఇలా జరిగింది. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకో మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Love you friends, love you all, bye.